ఢిల్లీ అల్లర్ల కేసులో, ఢిల్లీ పేలుడు కేసులో ఇప్పటి వరకు ఎన్ఐఏ దర్యాప్తు తీవ్రంగా కొనసాగుతుంది. తీగలాగితే డొంకంతా బయటపడుతుంది. తీవ్రవాదులు ఎవరో కాదు, చాలా మంచి విద్యావంతులు. ముఖ్యంగా దేశంలో ఎక్కడ తీవ్రవాద చర్య జరిగినా, ఎక్కడ ఇటువంటి బాంబు పేలుళ్ళు జరిగినా హైదరాబాదులో మూలాలు బయటపడుతున్నాయి, చూస్తున్నాం మనం. ఈసారి జమ్మూ కాశ్మీర్లో మూలాలు ఎక్కువ బయటపడి దాంతో హైదరాబాద్తో పాటు చూస్తున్నాం మనం. మంచి విద్యావంతులు, ఒకే యూనివర్సిటీలో మెడికల్ మెడిసిన్ చదువుకుంటున్న వాళ్ళు, ప్రాక్టీస్ చేస్తున్న వాళ్ళు, యూనివర్సిటీలో నుంచి అక్కడ జమ్మూ కాశ్మీర్లో పనిచేస్తున్న వారు, విద్యావంతులైన మెడికో మెడికోలు ఈ దుర్మార్గమైన చర్యకు పాల్పడ్డారు అంటే మనకు నమ్మశక్యం కాదు. కానీ జరిగింది వాస్తవం, అది జరిగింది కూడా. అందుకనే ఇప్పుడు ఒక రకంగా చెప్పిన ఢిల్లీ పేలుళ్ళ తర్వాత మొత్తం దేశవ్యాప్తంగా దాదాపు ఎనిమిది పది మందిని అరెస్ట్ చేశారు. అందులో హైదరాబాద్ ఒకడొకరు, అట్లానే అటు పక్కన మనకు జమ్మూ కాశ్మీర్లో ఒకరిని అరెస్ట్ చేశారు. మిగతా వాళ్ళందరూ ఇప్పటికే కొందరు కొందరిని అరెస్ట్ చేసి చూస్తున్నారు. కానీ ఈ దేశంలో చూస్తే మనకు అర్థమవుతుంది ఏంటంటే తీవ్రవాదులందరూ కూడా ముస్లింలు ఎందుకుంటున్నారు. ముస్లింలందరూ తీవ్రవాదులు కాకపోవచ్చు, కానీ ఈ కేసులో హిందువులు కూడా ఉన్నారు. ఏదైనా ఆ శర్మ, ఆ లేడీ, ఆమె కూడా దీన్ని సహకరించిందని. అంటే నా ఉద్దేశం ఏంటంటే తీవ్రవాదాలు రెండు రకాలు. ఒకటేమో వామపక్ష తీవ్రవాదం, రెండోది మత తీవ్రవాదం. వామపక్ష తీవ్రవాదంలో కొంతవరకు కొంతనన్నా మానవీయత ఉంటుంది, లేకుంటే సిద్ధాంత బలం ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. వాళ్ళు కూడా తప్పులు చేసిన సందర్భాలు ఉన్నాయి. కొరియర్ల పేరు మీద ఇతరులను చంపిన సందర్భాలు ఉన్నాయి. పెద్ద ఎత్తున రాజకీయ నాయకులు, అమాయకులు రాజకీయ నాయకులు చంపిన సందర్భాలను, దొరికిన వాడిని హననం చేసిన సందర్భాన్ని, వ్యక్తిగత నిర్మూలన, వ్యక్తి నిర్మూలన అనే సిద్ధాంతం ఎప్పుడు పనికిరాదు. వాదనలో లెగ్గాలి, సిద్ధాంతంలో లెగ్గాలి తప్ప తమ సిద్ధాంతాన్ని విభేదించిన వాడిని చంపుకుంటూ పోతా అంటే కన్ను కన్ను పన్నుకు పన్ను లోకం గుడ్డిదైపోతుంది. కనుక అది ఎప్పుడు మానవ హననం, వ్యక్తి వ్యక్తి నిర్మూలన సరైన సిద్ధాంతం కాదు, వామపక్షందైనా మత తీవ్రవాదైనా. కానీ వామపక్ష సిద్ధాంతాల్లో కొంతవరకు నేను చెప్పిన అవి ఉంటాయి. కానీ వామపక్ష సిద్ధాంతాలు గతంలో చాలామంది విద్యావంతులు, యువకులు వామపక్ష ఉద్యమాల్లో పోయి అనేక పదవులు అధిరోహించారు. అసలు ఆ రకంగా చెప్పాలంటే వాళ్ళందరూ కూడా చాలా విద్యావంతులుగా ఉండేవారు. ఇప్పుడు వాళ్ళందరూ ఏమో బయట ఉద్యోగాలు చేసుకుంటూ ఒక రకంగా చెప్పి అర్బన్ నక్సలైట్లుగా ఉండి వాళ్ళు వాళ్ళకి మద్దతు ఇస్తుంటే లంపేను ఇందులో చేరింది. ఇప్పటికి కూడా ప్రధానమైన పదవుల్లో మావోయిస్టులలో ఉన్నవాళ్ళు చదువుకున్న వాళ్ళు, విద్యావంతులే. ఒకనాటి డెబ్బై ఐదు ఉద్యమం నుంచి అరవై తొమ్మిది తెలంగాణ ఉద్యమం తర్వాత రాజకీయాలకు వచ్చిన వాళ్ళు ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు. కానీ ఇప్పుడు వచ్చిన లంపేన్ ఏం చేసింది, మొత్తం మీద ఉద్యమాన్ని భ్రష్టు పట్టించింది. ఆఖరికి ఆపరేషన్ కగారు పేరు మీద కకావికలై వామపక్ష ఉద్యమం ఒక వెనక్కు నెట్టబడ్డది. ఇది దాని నేపథ్యం. ఇక మత తీవ్రవాద ఉద్యమం అనేది ఎప్పుడు నిరంతరం కొనసాగుతుంది, పిచ్చివాడి చేతిలో రాయిలా కొనసాగుతుంది. అందులో చూస్తే ఇప్పుడు వామపక్ష సిద్ధాంతంలో అయితే మొదటి నుంచే ఇప్పటికైనా కొంచెం విద్యావంతులు ఎక్కువ మంది ఉంటారు. కానీ మత తీవ్రవాదంలో చాలామంది పేదరికంలో ఉన్న వాళ్ళను, లేకపోతే విద్యావంతులు కాని వాళ్ళను మభ్యపెట్టి లేకుంటే బెదిరించో ఓ రకంగా, అంటే వాళ్ళకి ఆర్థికంగా మభ్యపెట్టడం, ఆర్థికంగా వీక్ కావడం ఉండడం వల్ల వాళ్ళకు డబ్బులు ఇవ్వడం, దాంతోపాటు వాళ్ళు ఈ మతతత్వ తీవ్రవాదంలోకి ప్రవేశించడానికి చేయడం, జిహాదీ లవ్ లవ్ జిహాదీ కానీ ఇట్లాంటి జిహాదీలు నేర్పడం, మద్రాసా నుంచి వెన్నతో పెట్టిన విద్యలాగా వాళ్ళకి తీవ్రవాదాన్ని బాంబులతో పరిచయం పెంచడం గతంలో చేస్తున్నారు, ఇప్పుడు కూడా చేస్తున్నారు. కానీ ఈ మత తీవ్రవాదంలో విద్యావంతులను ఎక్కువ ఇన్వాల్వ్ చేస్తుంది ఈ మధ్య చూస్తున్నాం. ఇప్పుడు ఈ మొత్తం ఢిల్లీ పేలుళ్ల కేసులో చూసుకుంటే ఇప్పుడు అందరూ అత్యధిక విద్యావంతులు, ముఖ్యంగా మెడి మెడిసిన్ చదివిన వాళ్ళు, దాంతోపాటు ఆర్థికంగా కూడా పెద్దగా కష్టం ఉన్న వాళ్ళు కాదు. వీళ్ళందరూ కూడా డబ్బుల పరంగా చూసుకుంటే బతకడానికి అవసరమైన డబ్బులు ఉన్నాయి, విద్య ఉన్నది, డబ్బులు ఉన్నాయి, ఉద్యోగాలు ఉన్నాయి. ఇటువంటి వాళ్ళు మరి ఈ తీవ్రవాదాన్ని చేరడం అంటే చూస్తే మనకు అర్థమవుతుంది ఏంటంటే వాళ్లకు జిహాదీ పట్ల చెప్పడం, ఇంకోటి భయపెట్టి కూడా వాళ్ళ కుటుంబ సభ్యులను వాళ్ళని భయపెట్టి కూడా వాళ్ళని చంపేస్తామని కూడా బెదిరించి కూడా వీళ్ళని తీసుకోవచ్చు. అందుకని తీవ్రవాద చర్యలు చెప్తున్న ప్రతి వాడు కూడా వాళ్ళ కారణాలు, వాళ్ళ ఓన్ రిస్క్ వాళ్ళకు ఉంటుంది, వాళ్ళ కారణాలు ఉంటాయి. కానీ ఇక్కడ జరుగుతుంది ఏంటంటే మత తీవ్రవాదంలో నిరక్షరాస్యులను, పేదలను, లేకుంటే గ్రామీణులను ఎక్కడెక్కడ ముఖ్యంగా జమ్మూ కాశ్మీర్ నుంచి చేస్తున్న సందర్భం చూస్తే మెహబూబా ముఫ్తీ ఆరోపణ చేస్తుంది, మనకు జమ్మూ కాశ్మీర్ సేఫ్ అంటున్నారు, జమ్మూ కాశ్మీర్లో తీవ్రవాదులు ఉన్నారు, ఇప్పటిదాకా భయపెట్టారు, ఢిల్లీ లాంటిది సేఫ్ అన్నారు, మరి ఢిల్లీలో జరిగిన సంఘటనలు దీనికి ఏం సమాధానం చెప్తారని ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తుంది. అది రాజకీయాలకు అతీతమైన సమయం, రాజకీయాలు ప్రశ్నించే సమయం కాదు. భద్రత ఎంత గట్టిగా చేసినా ఒక్కోసారి దొంగ దెబ్బ తీసేవాడిని మనం ఏం చేయలేం. అందుకనే తొమ్మిది మంది పన్నె పన్నెండు మందిని హననం చేసిన మొత్తం ఆ ఢిల్లీ బాంబు పేలుళ్ల కేసులో చూసుకుంటే ఇంకా మూడు వందల కిలోల ఆర్డీఎక్స్ ఎక్కడున్నది, ఎక్కడ పట్టుబడింది అని ప్రశ్నార్థకాలు మారినాయి. ఎన్ఐఏ ఒక్కటి ఒక్కటి ఒకటి ఛేదిస్తూ వస్తున్నాయి. ఇప్పుడు మూలాలు ఛేదించే క్రమంలో వాళ్ళ డైరీలో, వాళ్ళ సెల్ ఫోన్లో అవన్నీ చూసుకొని చేస్తే దేశవ్యాప్తంగా మూలాలు బయటపడుతున్నాయి. అందులో అరెస్టులు కూడా జరుగుతున్నాయి. దీనిలో మనం ప్రధానంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ కేసులో పూర్తిగా దర్యాప్తు పూర్తయి దోషులు తేలే క్రమంలో చూసుకుంటే ఇంటి దొంగలు ప్రాణహాని అని జరుగుతుంది. ఇప్పటిదాకా పహల్గాం దాడి కేసు కానీ ఇతరత్ర కేసుల్లో విదేశీ మూలాలు ముఖ్యంగా అక్కడి నుంచి చేశారు. ఇప్పుడు కూడా జైషే మహమ్మద్ భారతదేశానికి అధ్యక్షురాలుగా భారతదేశం చూసే ఒక లేడీ అరెస్ట్ అయిందంటే అర్థం చేసుకోవచ్చు. ఇంకా జైషే మహమ్మద్ కానీ లష్కరే తోయిబా మూలాలు మన దగ్గర కూడా ఉన్నాయి. వాళ్ళు ఇక్కడ స్లీపర్ సెల్స్ను పోషిస్తూ చేస్తున్న సందర్భం చూసాం. ఈ నైన్త్ డిసెంబర్కు పేలుస్తామనుకున్న దాన్ని ముందస్తు పేలడం ఓ రకం ప్రణాళిక విఫలం కావడంతో పన్నెండు మంది ప్రాణాలతో సరిపెట్టవచ్చింది. కానీ పన్నెండు కాదు నూట ఇరవై ప్రాణాలు తీయడానికి కూడా చేశారు. లక్షలాది మందిని ఆముదం గింజల నుంచి రేసిన్ అనే పదార్థాన్ని తీసుకొని దాని ద్వారా చంపే ప్రయత్నం చేసి నీళ్ళల్లో లేకుండా ఆహార పదార్థాలు కలపడం అనేది అనుకున్నారు. కనుక ఆ పెద్ద ప్రమాదం తప్పింది. అట్లాగే భారత ప్రధానికి ప్రధాని మీద కూడా హత్యాప్రయత్నం కూడా తప్పినట్టే లెక్క, హత్య కుట్ర ప్రయత్నం కాదు కానీ కుట్ర తప్పినట్టే లెక్క.
ఒక రకంగా చెప్పాలంటే మనం రష్యా అధ్యక్షుడు పుతిన్కి thanks చెప్పాలి. మన భారత ప్రధాని మనం కోల్పోయేవాళ్ళం. గతంలో మన తాష్కెంట్లో లాల్ బహదూర్ శాస్త్రి గారిని కానీ, ఆ తర్వాత చూస్తే ఉగ్రవాద చర్యలు బలైన ఇందిరాగాంధీ, రాహుల్ రా రాజీవ్ గాంధీని చూసుకుంటే విదేశాలు చంపబడి దాన్ని చూస్తే సిఐఏ కుట్ర ఎంతవరకు పోతుందో చూస్తున్నాం మనం. కనుక సిఐఏ కుట్రను ఛేదిస్తూ పుతిన్ కొంత జాగ్రత్తగా వహించి మన భారత ప్రధాని రక్షించగలిగాడు. అట్లా ప్రతిసారి మన ప్రధానమంత్రి కాదు మామూలు వాళ్ళకు కూడా ఇబ్బంది ఉండే ఈ తీవ్రవాద చర్యలు మనం ఖండించాల్సిందే. మత తీవ్రవాదానికి ఎన్నడో వన అంతం పలకాల్సిందే. ఎప్పుడైనా నేను ఒక ఉదాహరణ చెప్తుంటాను. మత తీవ్రవాదం అంటే ఎలుకలు ఒక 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 పొలంలో ఎలుకలు ఉన్నాయంటే ఒక్కరైతే పొలంలో ఎలుకల నిర్మూలనకు చర్య తీసుకుంటే లాభం లేదు. ఎలుకల నిర్మూలన సామూహిక రైతులందరూ సామూహిక ప్రయత్నం చేయాలి. చుట్టుపక్కల ఉన్న పొలాల్లో కూడా ఎలుకల నిర్మూలనకు మందులు వాడాల్సి వస్తుంది. అదేట్లనో మాదక ద్రవ్యాలు కానీ, అంతర్జాతీయ తీవ్రవాదం కానీ, మత తీవ్రవాదం కానీ ఏదైనా సరే దీన్ని అరికట్టాలంటే కేవలం ఒక్కరో ఇద్దరు ఒక దేశంతో సాధ్యం కాదు. ఈ తీవ్రవాదానికి గురిగాని దేశం ఏదైనా ఉంటే చెప్పండి. ప్రపంచంలో ఏదైనా ఈ తీవ్రవాదానికి ఏదో రకంగా అది వామపక్ష తీవ్రవాదం కావచ్చు, మత తీవ్రవాదం కావచ్చు, గురైనా కదా. అటువంటప్పుడు వీళ్ళందరినీ రక్షించాలంటే ప్రపంచవ్యాప్తంగా ముఖ్యంగా అన్ని దేశాలు మత తీవ్రవాదానికి, వామపక్ష తీవ్రవాదానికి వ్యతిరేకంగా పోరాడాల్సిన అవసరం ఉంది. సమిష్టి చర్య ద్వారానే మా తీవ్రవాదము అట్లానే మాదక ద్రవ్యాల వినియోగం తగ్గే అవకాశం ఉంటుంది. కనుక సామూహిక ప్రపంచంలో సామూ దేశాలన్నీ కలిసి ఈ ఇటువంటి వాటికి వ్యతిరేకంగా ఎదుర్కోవాల్సి వస్తుంది. అప్పటిదాకా మన దేశం నష్టపోతూనే ఉంటుంది. మన దేశం ఒకటే కాదు, ప్రపంచంలోని చాలా దేశాలు ఉగ్రవాదం ఉగ్రవాదం నష్టపోయినాయి, ఇంకా నష్టపోతూనే ఉన్నాయి. అంతేందుకు మన దగ్గర ఢిల్లీలో పేలుళ్ళు తెల్లారే పాకిస్తాన్లో పద్నాలుగు మంది చనిపోయారు ఇంకో పేలుళ్ళ కేసులో. మరి అక్కడంతా ముస్లింలే కదా. పహల్గాం తర్వాత మనము పాకిస్తాన్లో స్థావరాలను విధ్వంసం చేస్తే పాకిస్తాన్ నుంచి దాడి చేసి మన దగ్గర పదహారు మంది ముస్లింలను పూంచు, బారాముల్లా సెక్టార్లో ఆక్రమిత కాశ్మీర్ పక్కనే ఉన్న మన కాశ్మీర్లో చంపిన సందర్భం చూశాం కదా. అందుకని తీవ్రవాదానికి మతం కులం లేదు. చంపబడి చచ్చిన వాళ్ళు అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు ఉన్నారు. గోకుల్ చాట్ కేసులో కానీ, లుంబిని కేసులో కానీ, దిల్సుఖ్నగర్ కేసులో చూస్తే ప్రాణాలు పోయిన వాళ్ళందరూ కేవలం ముస్లింలు, కేవలం హిందువులు కాదు. ఒక్క పహల్గాం కేసులో మాత్రమే వాళ్ళు చూసి చంపారు. మిగతా కేసులో ఎక్కడా కూడా ఈ మతభేదం కనిపించదు. క్రౌడ్ ఎక్కడ ఉంటే, మాబ్ ఎక్కడ ఉంటే దాడులు చేశారు, ఆ బాంబులు పేల్చారు, చంపేశారు. ఇప్పుడు దాని మూలాలు వెతుకునే క్రమంలో మరింత జాగ్రత్తగా ఉండాలి. పరస్పరం ఈ తీవ్రవాద చర్యలో భాగంగా పరస్పరం ప్రభుత్వం, అధికార పక్షం, ప్రతిపక్షం పరస్పర ఆరోపణలు చేసుకుంటా ఇది కరెక్ట్ కాదు. ఎవరున్నా గతంలో ఉన్న ప్రభుత్వాల్లో జరిగింది ఈ తీవ్రవాద చర్యలు, ఇప్పుడు ప్రభుత్వంలో జరుగుతున్నాయి. ఈ సహజంగా ఈ మత తీవ్రవాదాన్ని, వామపక్ష తీవ్రవాదాన్ని ఎంతవరకు కంట్రోల్ చేస్తున్నారు అనే దాని మీదే ఉంటుంది తప్ప ప్రభుత్వాలు మారినప్పుడల్లా ఒకరి మీద ఒకరు ఆరోపణ చేసుకుంటే లాభం లేదు. ప్రభుత్వాలు శాశ్వతం, పార్టీలు శాశ్వతం కాదు. పార్టీలు పాలకులు మారుతుంటారు, కానీ దేశ ప్రజల భద్రత అయితే ప్రభుత్వం అంత కదా, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అంత కదా. అందుకని మనం చూసే చూడాల్సింది ఏంటంటే రాజ్య రాజు రాజ్యానికి ఉన్న సహజ లక్షణాలు ఏవైతున్నాయో, సహజ బాధ్యతలు ఉన్నాయో వాటి రక్షించాల్సిన బాధ్యత ప్రభుత్వాలదే. ప్రజల మా ప్రజల మా ధన మాన ప్రాణ రక్షణ చేయాలి. ఆ చేసే క్రమంలో ఉగ్రవాదాన్ని తీవ్రంగా ప్రతిఘటించాల్సిన బాధ్యత హననం చేయాల్సిన బాధ్యత, ఉగ్రవాదాన్ని అరికట్టాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద, దాన్ని సహకరించాల్సిన బాధ్యత పౌరుల మీద ఉంటుందని నా విజ్ఞప్తి. నమస్కారం.